గతంతో పోలిస్తే ఈసారి వినాయక నిమజ్జనోత్సవాలను మూడు గంటల ముందుగానే పూర్తి చేయగలిగామని నగర పోలీస్ కమిషనర్ సీవీ ఆనంద్ స్పష్టం చేశారు. బుధవారం ఉదయం ఆయన సంబంధిత పోలీసు ఉన్నతాధికారులతో కలిసి ట్యాంక్ బండ్లో పర్యటించి రెండో రోజు కొనసాగుతున్న నిమజ్జనోత్సవాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంకా మిగిలిపోయిన వెయ్యి విగ్రహాల నిమజ్జనాన్ని నెక్లెస్ రోడ్లో రాబోయే నాలుగు రోజుల్లో పూర్తి చేస్తామన్నారు.
నిమజ్జన కార్యక్రమం ఇప్పుడు కూడా పూర్తి కాలేదు, ఇంకా కొద్దిగా మిగిలి ఉంది. కానీ పోలీస్ బందోబస్తు పరంగా ఎప్పుడైతే మేము ట్రాఫిక్ రిలీజ్ చేస్తామో అప్పుడు బందోబస్తు ప్రజల కోసం పూర్తయిందని మేము భావిస్తాము. ఆ విధంగా చూస్తే ఈరోజు పదిన్నరకు అన్ని జంక్షన్స్ కూడా మేము ఫ్రీ చేయగలిగాము. గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు మూడు గంటల పొదుపు మేము చేయగలిగాము. మూడు మూడు గంటల లాభమైంది. మీకు గుర్తుంటుంది, గత సంవత్సరం దాదాపు ఒకటిన్నర ప్రాంతంలో మధ్యాహ్నం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు పదిన్నర ప్రాంతంలో ఉదయం అన్ని జంక్షన్స్ని కూడా మేము ట్రాఫిక్ కోసము ఓపెన్ చేసి ఇప్పుడు ఏవైతే దాదాపు వెయ్యి విగ్రహాల నిమజ్జనము ఇంకా మిగిలి ఉందో అది మేము నెక్లెస్ నెక్లెస్ రోడ్లో ఒక ప్రణాళిక ప్రకారం నాలుగు రోజులు అవన్నీ అక్కడ పార్కింగ్ చేసి, అదే కాకుండా అద అదనంగా ఈ ఫార్ములా ఈ ట్రాక్ రోడ్ రేస్ అయితే ట్రాక్ తయారు చేశారో అక్కడ ఐమాక్స్ ముందు ఉన్న పార్కింగ్ స్థలంలో కూడా అక్కడ కూడా వాహనాల్ని పెట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మొత్తం కూడా సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకున్నాం. అన్ని ఫ్లైఓవర్స్ కూడా ఓపెన్ చేశాము. అన్ని జంక్షన్స్లో కూడా ట్రాఫిక్ నడుస్తూ ఉంది.